భారతదేశంలో 2500 పార్టీలు మాత్రమే ఉన్నాయి అని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్పేసరికి ఘనా దేశంలో ఉన్న అక్కడి అధికారులు, అక్కడి రాజకీయ నాయకులు, అక్కడి అధ్యక్షుడు వీళ్ళందరండి కింద మీద పడిపోయారు, షాక్ అయిపోయారు. ఏంటి భారతదేశంలో అన్ని పార్టీలు ఉన్నాయా అని చెప్పి అన్నట్టు నరేంద్ర మోదీ గారు ఘనా దేశానికి వెళ్లారు. అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. పశ్చిమ ఆఫ్రికా ఖండంలో ఉంటుందండి, ఆఫ్రికాలోని పశ్చిమ భాగంలో ఉంటుంది ఘనా దేశము. 5 రోజుల పర్యటనలో భాగంగా మొదట ఘనాకు వెళ్లారు. అక్కడ మోదీ గారు మాట్లాడుతూ రాబోయే 5 సంవత్సరాల్లో భారత్ ఘనా రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలి అని టార్గెట్ పెట్టుకున్నాము. ఘనాకు భారతదేశం కేవలం ఒక భాగస్వామి మాత్రమే కాదు, రెండు దేశాలు కలిసి ఒక జోడీగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉన్నాయి. భారతదేశానికి చెందిన కంపెనీలు ఘనాలో 900 ప్రాజెక్టులలో $2 బిలియన్ డబ్బు పెట్టుబడిగా పెట్టాయి అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అంతేకాకుండా రెండు దేశాలు ఉగ్రవాద ముప్పును ఎదుర్కోవడంలో పరస్పర సహకారాన్ని మరింత బలోపేతం చేయాలి, ఎందుకంటే ఉగ్రవాదం మానవాళికి శత్రువు అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఎక్కడికి వెళ్ళినా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆ దేశాలను ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు కదా, అది కూడా చేశారు. అంతేకాకుండా నరేంద్ర మోదీ గారు ఎప్పుడైతే ఘనాలో అడుగు పెట్టారో అక్కడి ప్రజల నుంచి, అక్కడి దేశ అధినేతల నుంచి ఫుల్గా అండి సాదర స్వాగతం మోదీ గారికి లభించింది. ఘనా అధ్యక్షుడు జాన్ ద్రామాని మహామా ఆయన పేరు, ఫుల్ నేమ్. ఆయనతో కలిసి చాలా భాగస్వామ్య అంశాల మీద చర్చించారు. అందులో మెయిన్ ఇండియా ఘనా ఈ రెండింటి మధ్య యూపీఐ డిజిటల్ చెల్లింపు విధానాన్ని షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము, భారతదేశం రెడీగా ఉంది యూపీఐ డిజిటల్ పేమెంట్స్ కోసము అని చెప్పి మోదీ గారు చెప్పారు. అంటే రెండు దేశాల మధ్య ఒక టైఅప్ అనేది పెడతారు యూపీఐ కోసం. అలాగే రక్షణ రంగం, భద్రతా రంగం వీటిలో రెండు దేశాలు కలిసి ముందుకు సాగబోతూ ఉన్నాయి. సాయుధ దళాలకు శిక్షణ ఇవ్వడము, సముద్రానికి సంబంధించిన భద్రత విషయంలోనూ, రక్షణ సామాగ్రి సరఫరా విషయంలోనూ, సైబర్ సెక్యూరిటీ విషయంలోనూ భారత్ ఘనా పరస్పర సహకారం పెంచుకోబోతూ ఉన్నాయి అని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్పారు. మరోపక్క సంస్కృతి, సాంప్రదాయ వైద్యంతో పాటు ఎన్నో రంగాలలో సహకారాన్ని అందించే 4 ఒప్పందాల మీద రెండు దేశాలు సంతకం పెట్టాయి. తర్వాత ఘనా పార్లమెంటును మోదీ గారు సందర్శించారు. ఘనా పార్లమెంటు సభ్యులను ఉద్దేశించి మోదీ గారు ప్రసంగించారు. మోదీ గారు మాట్లాడుతూ, ఈ గౌరవనీయమైన చట్టసభలో ప్రసంగించడం వల్ల నాకు చాలా గౌరవం లభించింది అని చెప్పి నేను భావిస్తున్నాను. కాకపోతే అది నాకు మాత్రమే లభించిన గౌరవం కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చాను. 1.4 బిలియన్ భారతీయుల సద్భావన శుభాకాంక్షలను నేను తీసుకొని వచ్చాను. ఘనా పార్లమెంటులో నేను ప్రసంగించడం అన్నది మొత్తం భారతీయులందరికీ కూడా ఇది గర్వకారణము. నిన్న సాయంత్రం నా ప్రియ స్నేహితుడు అధ్యక్షుడు జాన్ మహామా నుంచి ఘనా జాతీయ అవార్డును స్వీకరించాను. హృదయపూర్వకమైనటువంటి గొప్ప అనుభవం. భారతదేశం ప్రజాస్వామ్యానికి తల్లి. మనకు ప్రజాస్వామ్యం కేవలం ఒక వ్యవస్థ మాత్రమే కాదు, ఇది మన ప్రాథమిక విలువలలో ఒక భాగం. భారతదేశంలో 2500 పార్టీలు, నిజానికి 2500 కంటే ఎక్కువ పార్టీలు, రాజకీయ పార్టీలు భారతదేశంలో ఉన్నాయి. వివిధ రాష్ట్రాలను పాలించే 20 వేర్వేరు పార్టీలు, 22 అధికారిక భాషలు, వేలాది మాండలికాలు భారతదేశంలో ఉన్నాయి. భారతదేశానికి వచ్చిన ప్రజలను, అంటే ఇతర దేశాల నుంచి భారతదేశం లోపలికి అడుగుపెట్టే ప్రజలను అందరినీ ఎప్పుడూ భారత్ హృదయపూర్వకంగా స్వాగతించడానికి కారణం ఇదే. ఎందుకంటే దేశంలోనే వైవిధ్యం ఉంది కాబట్టి వేరే ఏ దేశం నుంచి ఎవరొచ్చినా సరే ఆ వైవిధ్యాన్ని కూడా భారతీయులు గౌరవిస్తారు. ఇది నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అలాగే ఘనా రిపబ్లిక్ పార్లమెంటును ఉద్దేశించి కూడా మోదీ గారు ఏమన్నారంటే, ఇవాళ మన దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు, ఘనా దేశపు పుత్రుడు డాక్టర్ క్వామే నృక్మా వారికి నివాళులర్పించే గౌరవం నాకు లభించింది అని చెప్పి మోదీ గారు మాట్లాడారు. అన్నట్టండి, ఘనా పర్యటనలో మోదీ గారు ఆ దేశం యొక్క అత్యున్నత పురస్కారాన్ని అందుకున్నారు. Order of the Star of Ghana అని చెప్పి పిలుస్తారు ఆ పురస్కారము. ఆ దేశ అధ్యక్షుడు జాన్ డ్రామానీ మహామా ఆయన చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని అందుకున్నారు. నరేంద్ర మోదీ గారి విశిష్ట రాజనీతి, ప్రభావవంతమైన ప్రపంచ నాయకత్వానికి గుర్తింపుగా మేము ఈ అవార్డు ఇస్తున్నాము అని చెప్పి ఘనా దేశం ప్రకటించింది. అయితే 1.4 బిలియన్ భారతీయుల తరపున ఈ అవార్డు స్వీకరిస్తున్నాను అని చెప్పి మోదీ గారు సవినయంగా చెప్పారు. ఈ గౌరవాన్ని భారతదేశ యువత ఆకాంక్షలు, సాంస్కృతిక సాంప్రదాయ వైవిధ్య, ఇంకా ఘనా భారత్ మధ్య ఉండే చారిత్రక సంబంధాలకు అంకితం చేస్తున్నాను అని చెప్పి మోదీ గారు చెప్పారు. ఈ గౌరవాన్ని అందించినందుకు ఘనా ప్రజలకు, ప్రభుత్వానికి మోదీ గారు కృతజ్ఞతలు చెప్పారు. ఇక ఘనా దేశంలో ఉండే భారతీయులు, ఎన్ఆర్ఐలు ఉంటారు కదా, వేరే దేశాల నుంచి ఘనా దేశానికి వెళ్ళి సెటిల్ అయినటువంటి భారతీయులు, లేదు వాళ్ళ పూర్వీకుల ద్వారా అక్కడే పుట్టి పెరిగినటువంటి భారతీయులు, లేదు టెంపరీగా ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ ఉంటున్నటువంటి భారతీయులు, వీళ్ళందరూ ఎన్ఆర్ఐలు అంటారు. లేదా భారత సంతతి ఉన్న ఘనా సిటిజన్స్ అయి ఉండొచ్చు అందులో కొంతమంది. వాళ్ళందరినీ నరేంద్ర మోదీ గారు కలుసుకున్నారు. ఒక చిన్న పిల్లవాడిని తీసుకొని వస్తే ఆ పిల్లవాడిని ఎత్తుకొని కాసేపు ఆడించారు, మన భారత సంతతికి చెందినటువంటి పిల్లవాడిని. భారతీయులందరూ కూడా అండి, అంటే భారతీయ మూలాల వాళ్ళందరూ కూడా మోదీ గారిని చూసి చాలా చాలా ఎగ్జైట్ అయ్యారు. ఎందుకంటే అంత దగ్గర నుంచి చూడడం, అంత దగ్గర నుంచి మాట్లాడడం అన్నది భారతదేశంలో అంత సులభం కాదు. సో ఇది జరిగింది. ఇంకా మోదీ గారు Trinidad Tobago, Argentina, Brazil, Namibia, మిగతా 4 దేశాలకు కూడా వెళ్ళబోతున్నారు. అక్కడ ఏమేం జరుగుతుంది, ఏమేం సంతకాలు పెట్టబోతున్నారు అన్న విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. ధన్యవాదాలు.